ఆలే కాటం కాడుతుంది, కూలే కాటం కూలుతుంది. అందుకే అంటారా సచ్చినోళ్ళ పేరు మీద తల్లిల తాళం అంటారు. ప్రజలందరూ వచ్చి గంగ వేడి కట్టి తడిపెడి తడిపెడి తానం చేసి లోహిళ్ళ వేడికి ఏనాడు వచ్చాను. ఒక్కరోజు కడుతున్నారు, 2 రోజులు కడుతున్నాయి, 3 వద్దుల పక్షి పెడతాను, 5 వద్దుల పిట్ట పెడతాను, 9 వద్దుల చిన్న కథ చేస్తాను, 11 వద్దుల నాడు పండుగలు చేస్తారమ్మా రామా. పండుగలు చేస్తారమ్మా రామా. భర్త పేరు ఏనాడు పండుగ చేసిండు రాజు తిరువర్ణ మహారాజు నాడు నిలబెట్టిండు. ఆ తల్లి వసుంధరదేవి చేసి మూల కూసుండ పెట్టిండు. కొడుకు సాది పెంచి పెద్ద చేస్తాను ఆ తల్లి వసుంధరదేవి. ఒక్కేడు కొడుకు పెరిగిండు, 2 ఏళ్ల కన్న కొడుకు కళ్యాణ మహారాజు పెరుగుతాడు. 2 ఏళ్ల కన్న కొడుకు 2 3 ఏనాడు 5 ఏళ్ల కన్న కొడుకు పెరిగినాడు. ఆ కన్న కొడుకును దాదుకుంటా చూసుకుంటా ఏడుచుకుంటా కన్న కొడుకు చదివే బలవల వచ్చింది. రాజు లేని రాజ్యం రెండు రాజ్యం అవుతుంది, ముందు రాజ్యం అవుతుంది. ఓ వాడ అనుకుంటారు, ఓ వాడ గుద్దుకుంటారు. ఊళ్ళో ప్రజలు కళ్ళ చూసిండ్రు, అంగళాల మా రాజు చచ్చిపోయే, మా రాజు రాజు కావాలి. కన్న తల్లి ఏ ఓ
అరే మరి రాజు చచ్చిపోయిండు. రాజు చచ్చిపోతే రాని లేదురా, రాని నిలువన్నాం రాజ్యం.
ఏరా ఇట్రా.
చచ్చినా అంటానవే.
అరే రాజు చచ్చిపోయిన లేచేస్తారా, రాని నిలువన్నాం పా రాజ్యం.
ఓ కన్న తల్లి దొరసాని వసుంధర దేవుని వసుంధర దేవి వేడికి వెళ్ళిపోయి వసుంధర దేవి దండం పెడదాము. మా రాజ్యం వేయాలంటే రాజు కావాలి. వాళ్ళ కన్న కొడుకు కళ్యాణ మహారాజు 5 ఏళ్ళ కన్న కొడుకు ఆయే. వాళ్ళ కొడుకు పెరిగి పెద్ద పెరగాక ఎవరి రాజ్యం వేలు కన్న తల్లి వేడికి వెళ్ళిపోయి కన్న తల్లి అడిగి తెలుసుకున్న కావాలా అని వసుంధర దేవి వేడికి బయలుదేరి ఎట్లా వస్తున్నారు? ఎట్లా వస్తుంది? ఆ కొత్త కొత్త సరుగు కొత్త సరుగులోన
కంగారవయ్యరామో
రామో గంగరామదుర్గా.
కంకారవయ్య
కొత్త కొత్త సరుగు కొత్త సరుగులోన కంకారవయ్య రామో నరసింహారు కంకారవయ్య రామో గంగరామదుర్గా.
దొరసాని ఇంటి కాడ దానిమ్మ చెట్టు కింద నీకు తురకదయం పట్టనే గంగరాజు కుమారదయం పట్టనే గంగరామచిలక.
కుమారదయం పట్టనే గంగరామచిలక.
కాల మెదడు కట్ట చేతుల చింద్రి కట్ట అంగంగి జాలి కొట్టవే గంగరాజు కోరి అంగంగి జాలి కొట్టవే గంగరామచిలక.
కాల మెదడు కట్ట చేతుల దిగిరి కట్ట అంగంగి దాలి కొట్టవే గంగరామచిలక, అంగంగి దాలి కొట్టవే గంగరాలి పోరి.
మరి కట్ల మడుగు నీది ఓటల్ల కొలువునాది, మరి కట్ల మడుగు నీది ఓటల్ల కొలువునాది, మధ్య నూనె కండరామో నా చిన్నారి కోరి మిర్చీల కండరామో గంగరామచిలక.
అంటారవయ్య రామమ్మ నాటి నాడి పోరి, అంటారవయ్య రామమ్మ నాటి నాడి పోరి.
మరి కట్ల మడుగు నీది ఓటల్ల కొలువునాది, మధ్య నూనె కండరామో నా చిన్నారి కోరి మిర్చీల కండరామో కింది కింది నచ్చమ్మా.
కంగారవయ్య రామమ్మ నాటి పోరి, కంగారవయ్య రామమ్మ గంగరామచిలక.
దొరసాని బేటీకి రావత్తన ఉన్నారు.
బేటీకి అక్కడ ఉన్నారు.
ఓరి కన్నా తల్లి నీ కన్నా చూసేనా,
కన్నా తల్లి కల్లా దూచేనా,
ఓరి వలపల తిరిగేనా వందనమన్నారు,
అరవల తిరిగాను రా వందన వందన,
దాపల తిరిగేనా దండలు పెట్టేనా.
దాపల తిరిగాను రా దండలు పెట్టేనా.
ఊళ్ళో ప్రజల కన్న తల్లి వసుంధరదేవి వేడిక తెలపల తిరిగి వందనాలు పెట్టి దాపలు తిరిగి దండాలు పెట్టి దండ వంద పెట్టమంటే ఓ దేవుడా.
మరి దండ వల్ల పెట్టమంటే ఓ దేవుడా.
కన్న తల్లి వసుంధర దేవి దండం పెట్టినప్పుడు ఆ తల్లి వసుంధర దేవి అయ్యో కొడుకులాలా ఎందుకు వచ్చిరు కొడుకా అని ఏనాడు అడిగను. తల్లి వసుంధరదేవి, మన ఊరేరా చచ్చిపోయిండు మన రాజు తిమర్ర మహారాజు, నీ కొడుకు 5 ఏళ్ళ కన్న కొడుకు కళ్యాణ మహారాజు చదివే బాడు చదువుకుంటాడు. మా రాజు లేని రాజ్యం ఓ వాడు చదువుకుంటారు, ఓ వాడు గుద్దుకుంటాడు. దొంగతనాలు ఎక్కువ అవుతున్నాయి, దోపిడీలు ఎక్కువ అవుతున్నాయి. రాజ్యేట రాజు దండం పెట్టిండ్రు అయ్యే.
అమ్మాను వచ్చి రాజ్యం ఏదో అన్నాను. అని బిడ్డ, నేను ఆడదాన్ని, నువ్వు రాజ్యం వేయలేను, నేను దేశం వేయలేను. కానీ రాజ్యం వేయలే రాజు కావాలంటే నా భర్త దంట దోస్తు కోమటి శంకరయ్య. మా భర్తకు దంట దోస్తు కోమటి శంకరయ్య. కోమటి శంకరయ్యను నా భర్త అన్నదమ్ములాగా దంట దోస్తులాగా మెదిలేని ఆ దుకాణం పెట్టుకున్న కోమటి శంకరయ్య దగ్గరికి పోయి నిన్ను వసుంధరదేవి రమ్మంటుంది రావయ్యా, మరి ఓ మాట చెప్తుందట అన్నారు. కోటోడు అనుకున్నాడు, నాకేం మాట చెప్తుంది, ఆయన బాగా భర్త చచ్చిపోయాడు, ఆయన భర్త ఉన్నప్పుడు నాకు దంట దోస్తు, మరి 15 నా దగ్గర ఉన్నా నేను చెప్పుకునేది నా దగ్గర అవసరం పడ్డా ఆయన వంట పోయాను, మరి నా దోస్తు ఏం అవసరం పడ్డదా అని వసుంధరదేవి దగ్గరికి ఏరవచ్చ. ఓ అమ్మా వసుంధరేవన్న అన్నా శంకరన్న, నా భర్త చచ్చిపోయింది కదా, మరి ఎందుకు అంటే వీళ్ళు రాజవేలు అంటారు, దేశవేలు అంటారు. నా కొడుకు ఇప్పటి వరకు 5-6 సంవత్సరాల కొడుకు. నా కొడుకు 12 ఏళ్ళు 18 ఏళ్ళ కొడుకాయేదాకా నా భర్త కూర్చున్న శివాసనం మీద కూర్చొని అన్నా నువ్వు రాజ్య పరిపాలన చేయలేము ఓ అన్నా. నాకు ఆ తోడ పుట్టినోళ్ళు అన్నలేరు, నాకు ఆ తోడ పుట్టినోళ్ళు తమ్ముళ్ళు లేరు. చిన్ననాటి కాడికెళ్ళి నా భర్తకు నీకు దంట దోస్తే కాబట్టి నిన్ను అన్నాన్ని పిలిచిన నన్ను శల్యాన్ని పిలిచిన. మరి అన్న అటువంటి నా భర్త కూర్చున్న శివాసనం మీద కూర్చుని రాజ్యం పరిపాలన చేయి, దేశం పరిపాలన చేయి, 10 5 దొరికినా నువ్వే తీసుకో. నీకు బుద్ధి పుడితే నా ఎందుకు అంటే భర్త చచ్చిపోయిన ఆడదాన్ని 10 5 నాకు ఇయ్య బుద్ధి అయితే, లేకుంటే ఆ 10 5 నువ్వు తీసుకో. కొడుకు పెరిగి పెద్దోడు అయ్యేదాకా నా రాజ్యం కాపాడు, నా దేశం కాపాడు. చిన్ననాటి కాడికి నీ గుణం నా కనుక, మా గుణం నీ కనుకనే అన్నా. 10 మంది ముట్టడు ఏమో ఆడ చెప్పింది. అరే ఊళ్ళో ఉన్న ప్రజలారా, రాజ్యం మీద నేనే కూర్చుని రాజ్యం ఎంత దేశం ఎంత, అటువంటి భర్త చచ్చిపోయిన ఆడిది రాజ్యమే అని అంటాంది. రారా బిడ్డలారా కచ్చి కాడికి వెళ్ళిపోయి రాజ్యం నేనే కూర్చుని రాజ్యం ఏలుతున్నారమ్మా. రాజ్యమేలుతున్నారమ్మా. ఒక్క నెల కలిసి 2 నెలలు కలుస్తుంది, 6 నెలలు సారు కలుస్తుంది, 6 నెలలు ఏడాది సారు కలుస్తుంది. మరి శ్రీవర్ణ మహారాజు ఎట్లా రాజ్య పరిపాలన చేస్తాడు, కోమటి శంకరయ్య గట్ట రాజ్య పరిపాలన చేస్తాడు. దానం గొప్పది, ధనం గొప్పదని దాన ధనం చేయంగా. మంత్రి ఇరసిన మంత్రి,
అయ్యా అయ్యా సావుకారి,
ఈ రాజ్యం మీద నేను కోసం రాజ్యం వెళ్తాను.
ఎన్ని ఏళ్ళు దాకా వెళ్తారా నేను రాజ్యం?
అయ్యా వాళ్ళ కొడుకు ఇప్పుడు 7 ఏళ్ళ కన్న కొడుకు అయింది కళ్యాణ మహారాజు.
ఇప్పటి వరకు 7 ఏళ్ళ కొడుకు అయ్యిండు, నేను 3 ఏళ్ళ రాజ్యం బట్టి
ఇంకో 13 ఏళ్ళు అయితే వాళ్ళ కొడుకు 18 ఏళ్ళ కొడుకు అవుతాడు. వాళ్ళ కొడుకు రాజబాప చెప్తే మళ్ళా నువ్వు బంక బెల్లం చూపుకుంటే గదే ఇంటి లోపల ఉంటావు అయ్యా.
నేను బంకవేళం జోకుడు
ఈగల కొట్టుడు.
ఈగలు కొట్టు
ఈగలగొట్టుడు. వారి ఈ కచ్చీరు నాకు ఎల్లకాలం నాకే ఉండాలంటే ఒక ఈగవ తీద్దామన్నాడమ్మా. అరే ఇక సచ్చినోడా సచ్చిండు, సచ్చినోడా లేచినాడు, సచ్చిన శ్రీవరణ మహారాజా లేచినాడు.
ఏమి కాదయ్యా.
ఈ రాజ్యం నాకు కావాలి, ఈ దేశం నాకు కావాలంటే కానీ బిడ్డ
ఓ
వసుంధర దేవిని ఏదన్నొక్క నింద పెట్టి ఈ ఊళ్ళకి వెళ్ళి ఎల్లగొట్టిన కావాలరా.
వద్దయ్యా, కొడుకులు లేనినాడు కొడుకులు ఆదుకున్నది, బిడ్డలు లేని నాడు బిడ్డలెక్క ఆదుకున్నది. కన్నతల్లి వసుంధరదేవి అన్నం లేని వారికి అన్నదానం చేసింది. రాజు ఉన్నప్పుడు దానం చేసిండు, ధర్మం చేసిండు. వాళ్ళు ఉప్పుతో 9 పప్పుతో 10 తిన్నాం. వద్దయ్యా కన్నతల్లి వసుంధరదేవి.
మరి వారి ఎప్పటికి దొడ్డు బియ్యం ఎత్తిన పడితే ఇక నువ్వు సన్న బియ్యం తినేది అన్నారా?
ఓ ఉన్నా చేతి తిందాం, ఏం చేద్దామయ్యా?
ఉన్నాను సేపు
తిందాం,
వందాం
సత్యదాకా దొడ్డు బియ్యం తింటాయి కదా, సత్యనాక తింటారా సన్న బియ్యం?
తినలేవు తినలేవు.
ఉన్నంతసేపు దొడ్డు మేము సచ్చినాక సన్న బియ్యం తింటున్నాడు.
అట్లా కాదురా. ఒక్కవేళ నేను చెప్పినట్టు విన్నావనుకో బిడ్డ నువ్వు దన్న శ్రీమంతుని అవుతావు.
ఎట్లా ఎట్లా
లక్షణంగా తడక పెట్టుకున్నాడు చేయకు.
ఎట్లా?
ఇక నీ చేతులు ఉన్నది బతుకు నాదంతా. నువ్వు పట్టాన వాడిలు పో వసుంధరదేవి దగ్గరికి. వసుంధరదేవి వసుంధరదేవి నాకు ఆకలి అవుతుందావా అనుకుంటా పో. ఆకలి అవుతుందంటే ఏ తల్లైనా అన్నం పెడుతుంది. ఆమె అన్నం తీసుకొచ్చి నీకు అన్నం పెడుతుంది. నేను ఇక మళ్ళీ వచ్చి తలుపు పెడతా. కిటికీ తలుపు వేసి ఎల్లక్కన వేసి మలక్కన వేసి రారి రారి వసుంధరదేవికును వీరసేన మంత్రికి మంచి మాట అని నలుగురు చూపెడతా. నలుగురు చూపించి 10 మందిలో పడేసి ఆయన గిట్నే రంది పెట్టుకొని సచ్చిండని లంగ పని చేస్తుంది, దొంగ పని చేస్తాను, ఈ పని చేస్తాను, నా పని చేస్తాను, ఒక్క మాట 1000 మాటలు గుర్తిస్తా. ఊళ్ళో అందరు కలుతారు, ఆమె నిలబడతారు. ఎవరన్నా ఎత్తుకుంటుంది ఇజ్జతికి ఏ బాయిలన్నా పడుతుంది. ఇక రాజ్యం మనదే, దేశం మనదే, ఎండి మనదే, బంగారం మనదే. నువ్వు రాష్ట్రం పంచిన బంగుళాలన్నీ మనయేరా మంత్రి.
సరేనయ్యా, నాది 7 కమ్మల గుడిసె పోయి లాట్రూమ్ బాత్రూమ్ కట్టిస్తా, నీకు 1,00,000 రూపాయలు అంటారు.
చిరసాగం
సరే
చిరసాగం వచ్చిన బాపతి నేను ఒక్కడిని తింటారా?
అంతేనా? సరేనయ్యా,
నీకు భాగం నాకు భాగం చేస్తావా?
సరే నువ్వు చెప్పాడు చెప్తా.
ఇక మా బిడ్డ దాన్ని మెల్లగా ఇంట్లోకి వెళ్ళవచ్చిన కావాలి, అంత మనే దొబ్బిన కావాలి.
కడుపులో కత్తులు పెట్టుకొని నోట్లో బిళ్ళలు పెట్టుకొని సుంకరి మల్లయ్య వసుంధరదేవి బేడికి వెళ్ళిపోతున్నా అని. వసుంధరదేవి బేడికి ఎట్లా వస్తున్నాడు?
ఎట్లా వస్తాను? పున్నావా పున్నావా నిండు ఉన్నావా రాజు మల్లేలో నరెడ్డు మల్లేలా. పున్నావా పున్నావా నిండు ఉన్నావా రాజు మల్లేలో నరెడ్డు మల్లేలా. ఏ పున్నావా తెల్లారి కృష్ణ కనగానే రాజు మల్లేలో నరెడ్డు మల్లేలా. ఏ పున్నావా తెల్లారి కృష్ణ కనగానే రాజు మల్లేలో నరెడ్డు మల్లేలా. రాజు మల్లేలో నరెడ్డు మల్లేలా. మీరందరూ మా తండ్రి ఏది రాజు మల్లేలో నరెడ్డు మల్లేలా. ఏ మీ తండ్రి పిల్లరాజు బాసాలాడంగా రాజు మల్లేలో నరెడ్డు మల్లేలా. ఓయ్ బాసాలైన పాలు బండల్లో రాజు మల్లేలో నరెడ్డు మల్లేలా. ఓయ్ బాసాలైన పాలు బండల్లో రాజు మల్లేలో నరెడ్డు మల్లేలా. ఇంకటి మళ్ళీ ఏనాడు తల్లి వసుంధరదేవి వేడికి ఏనాడు వచ్చను. అమ్మా వసుంధరదేవి వసుంధరదేవి అని పేరు పెట్టి పిలవంగానే అయ్యో కొడుకులు లేనాడు కొడుకులు దాదుకున్న, బిడ్డలు లేనాడు బిడ్డలు దాదుకున్న గా తల్లి వసుంధరదేవి దగ్గరికి దేవుడికి వచ్చి రెండు తలుపులు తీయబట్టే ఓ దేవుడా,
దేవుడా,
ఏ తలుపులు తీయబట్టే నారాయణ.
తలుపులు
అమ్మా ఓ తల్లి వసుంధరదేవి,
రామా
అమ్మ ఎర్రటి ఎండల్లో నీ ఇంటికి వచ్చిన కాబట్టి ఆకలి అయితే అన్నం పెట్టమన్నది.
కొడుకా, మరి ఎందుకు వచ్చినావు కొడుకా?
అమ్మా నీ వచ్చింది ఎందుకో కాదమ్మా, ఎండల్లో వాడు వస్తా అంటే ఆకలి అవుతుంది, కడుపులో అన్నం లేదు, కంటి నిద్ర లేదు తల్లి, నాకు అన్నం పెడితే అన్నం తిని నేను వెళ్ళిపోతానమ్మా.
ఓహో, అన్నం కోసమే ఇంత బాధపడతాను కొడుకా.
ఓహో, ఎక్కడ ఇయ్యాల నీ భార్య ఎటుపోయిందిరా?
నా భార్య లేదు, మా అత్తగారింటికి పోయింది తల్లి.
నీ అత్త పెద్ద మనిషి అయితే నాది బిడ్డను అంటది, నీకు ఇత్తది,
అవును
ఈ ముసలితనానికి పెద్ద మనిషి అవుతారా?
పెళ్లి చేస్తుంది. అత్తకి ఇప్పుడు పెద్ద మనిషి అయితే అదిరా 60 ఏళ్ళ పెద్ద మనిషి.
అట్లా కాదయ్యా, మా అత్త కింద ఎత్తారు మీరు ఎత్తారు.
అయ్యో,
ఓహో, 60 ఏళ్ళ పెద్ద మనిషి అయిందా?
అవునవును,
ఆహా, పాన మంచిగా లేకుండా కింద ఎత్తారు మీద ఎత్తారు.
కిందెత్తారు మీద ఎత్తారా?
అయితే అవగారింటి అయింది. ఇలా అన్న
పానం మధ్య లేకుండా కింద ఎత్తారు, కింద వేసిన వాళ్ళు కొంచెం పానం వచ్చిన వాళ్ళు తీస్తారు, మళ్ళీ మంచాలు ఎత్తారు.
అందుకొరకు పోయిందా?
చూసినాను వేయింది నా భార్య. అమ్మా
అయితే భార్య ఉంటేనో అంటిపెట్టు. అయ్యో బిడ్డ, భార్య లేని బాధ, మొగోని బాధ ఎవరి బాధ అయినా ఒకటే. ఎందుకంటే నీకు అండరాదు దించరాదు కదా బిడ్డ. ఇక రా బిడ్డని ఇంట్లోకి తీసుకుపోయింది కాదు నావా. ఇంట్లో కూర్చుండే పెట్టి అన్నం పెడతాందే. ఓ అమ్మా బిడ్డ ఇస్తాను వేసింది. 66 ఊర్ల వద్ద రావణ మందికి 76 ఊరు దేవులు ఆరు మందికి అన్న వల్ల వెతనంగదే.
కొడుకరా కన్నా కొడుక రారా
వారి కొడకరారా కన్నా కొడకరారా
నా కొడుకా
గట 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 గట.
ఓరి కొడుక సుందరి మల్లయ్యా
నీకు అన్న వల్ల పెడతా కొడకారా.
అరే కడుపుల కత్తులు నోట్ల బెల్లాలు పుక్కిట ఈసాలు 20 ఆట నాటవీర ఓ మాట నాటుకాడు ఓ మాట సుంకరి మల్లయ్యకు వంగవాడు అన్నం పెడతా అంటే అటువంటి చూసినవా గోడ శంకరయ్య ఇంటి ముందర కత్తి తలు పెట్టిండు. ఎల్లక్క మల్లక్క ఇక రాండి ఇక రాండి. శంకర్ మళ్ళీ అనుకును వసుంధర దేవికి భర్త చచ్చి వెనకాడికెళ్ళి వీని కూడింది. భర్త చచ్చిపోయిన కాడికెళ్ళి వీని కూడింది అంటారు.
కొడుకవరే అన్నాడు అన్నం పెడితే
రాముడో రామన్న రాఘవ రామ రామ.
రాముడు రామన్న రాఘవ
అరే
ఏ
మరో అటువంటి చూసినవా అన్నం పెట్టిన కన్న తల్లి అటువంటి శైమోపుతవారా అని
పంచుకొని పంచుకొని
ఆ వసుంధర దేవి నిగ్గుమొక్కులు ఆడతాను. వసుంధర దేవి నిగ్గుమొక్కులు ఆడంగా ఊళ్ళో ఉన్న ప్రజలు చూస్తా ఉన్నారే.
రానిపోతే ఎల్లన్న మల్లన్న పిల్లల రాయరాలు.
మోడు శంకర 10 మందిని ఎంబడి పెట్టుకొని వచ్చా. ఎవరు వారి మంత్రి వారిగా వారు మీకు ఎన్ని రోజులారా మా పొల్ల సోపతాయి?
అయ్యా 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 ఓ అయ్యా, వాళ్ళ కొడుకు పుట్టరు కాని చెల్లి సోపుది.
మీకు వెనకటి నుంచే ఉన్నది,
అవును
ఇప్పటి సోపతి కాదు.
కాదు
రాజున్న కాడికి వెళ్ళే,
గట్ల చేస్తేనే ఆయన చచ్చిపోయాడు మనాది పెట్టుకొని ఏ పాటు.
రాజున్నప్పటి కాడికి వెళ్ళి
రాజుకు రోగం ఎరికైనా నొప్పి ఎరికైనా సుంకరి మల్లిగా కూడుకున్నది రాజు అనిపించింది అంటారు.
ఉన్నప్పుడు ఇసుకు అంటాను
నాకు ఏ పాపం తెలియదా?
నాకే పాపం తెలియదు అయ్యా, నాకే పాపం తెలియదు
ఏ పాపం తెలియదా?
రాని ఎల్లన్న మళ్ళా సుందరారిగా భాగవతం వసుంధరదేవి భాగవతం అని ఇంట్లో
నాయనా.
ఎందుకు అంటే ఏ దొంగతనం చేసిన నువ్వు దొంగ అంటే నేను దొంగతనం చేసిందంటారా?
నేను ఇన్ని రోజులు నేను దొరసాను అంటే కాదే నీ దొరసతనం ఈ
అమ్మా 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 అమ్మా, నాకు తెలియదమ్మా, నాకే తప్పు తెలియదమ్మా,
ఏడకైతే నీ దొరసనతనం పాడు మొగలు చంపినావు. మా రాజు బంగారు అవసరం రాజు తిరువరణ రాజు. ఆ తిరువరణ మహారాజు బంగారు అవసరం రాజు మహారాజు పెట్టుకొని సచ్చినాడే.
వీడే దొరికినారా? ఈ కులం తక్కువ దొరికినారా?
ఆ గీ కులం గీ తిప్పటి దొరికిన ఆడే. ఆ గీ
నాకే నాకే ఏ పాపం తెలియదమ్మా,
చెర్ర సీడు మారుకున్నట్టున్నది.
అంతలా అయితే ఏమన్నాయి ఇంకేమన్నా చూసుకోపోయినా వీడే
నాకు ఏ పాపం తెలియదు, నేనే దొరికా.
ఇంకెవరైనా చూసుకోపోయినా నీ కళ్ళు మండ నీ మీద మన్ను వచ్చా సిగ్గు పోతుంది.
దొరికినారా?
గీ ఇంట్లో ఇంటున్న సుంకులను పాలేదని ఉంచుకుంటుందా? ఆ చెప్పలేమన్నా పోతావా?
శివ శివ
అయ్యా ఈ తల్లి
శివ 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 శివ.
ఓయ్యా,
నేను ఈ ఉల్లవాడ సంఘాన్ని ఏ పెట్టి చూపినారు ఉన్నారా?
ఎంత పడి తెలిసిన వాళ్ళు ఉన్నారా?
ఎంతవాడు తీసుకోవాలి నా ఇంటి పడ్డారా?
అయ్యా కూలి.
పెద్ద పెద్ద వాళ్ళకి వెళ్ళి అత్తగోరు గుణాలు ఉంటాయి ఉర్రా. తక్కువ జాతి వాళ్ళే గుణమే కరెక్ట్ గుణం ఉర్రా. పెద్ద పెద్ద వాళ్ళ గుణాలు అత్తగోరు గుణాలు నీ గుణాలు పడరా.
బిడ్డ నాకు ఏ తప్పు తెలియదు బిడ్డ, బిడ్డ నాకు ఏ తప్పు తెలియదు బిడ్డ.
నువ్వు దొరసారివా? అరే నువ్వు దొరసారివా? నీ దొరసారి పాడమాడ.
వాడేదో దొరికినా అంతగాను
గారికి ఎట్లా అనమాట నేను మీదమ్మా నువ్వు
ఓ అవ్వ నీకే వెరకనావా? నీకే వెరక రాదు, రోగం ఎరికైనా నొప్పి ఎరికైనా? మేమిద్దరు ఒకసారి కలిసి ఉంటా అంటే రాజు చూసి ఇద్దరికి ఏదో చేసుకొని తాగి చచ్చిండు.
మీరిద్దరా?
అవును
మీ ఇద్దరు చూసి రాదు వచ్చిండు.
అవును.
చూసిర్రా లోకం చూడు గిట్ల గిట్ల యాచ, గిట్ల గిట్ల యాచ ఇలా అంజే, ఈ మింగిత మూతులు అంజే, ఈ నటి ముక్కులు అంజే, ఈ
లోకం ఎవరు చూసారో లోకం అన్నారు.
నాకు ఏ పాపం తెలియదమ్మా, నాకు ఏ పాపం తెలియదు, ఏ
గూజలు పగలది, ఈ గూమెడుది, ఏంటిది?
ఏ పాపం తెలియదు,
నేరం తెలియదవ్వా,
ఏ పాపం తెలియదా?
ఏ పాపం తెలియదు. ఆడు ఎందుకు వచ్చింది?
నాకు ఏ తప్పు తెలియదు,
గొరగొర గుంజుకునే కత్తి.
ఏంటిది?
ఏ పాపం తెలియదు, వాడెట్లా వచ్చిండే,
ఏ తప్పు తెలియదవ్వా,
నీకే తప్పు తెలియదా?
వాడెట్లా వచ్చిండే.
తెలియదు తెలియదు. దండం పెడితే తెలియదు, కొట్ట కొంచెం.
దండమే పారగా.
గప్పుడు గా బిడ్డ వసుంధరదేవే అవ్వా
ఏంటిది గప్పుడు గా బిడ్డ ఎడిపోతుంది బిడ్డ?
ఏహే
అవ్వా, నాకు ఏ పాపం తెలియదు, ఏ నేరము తెలియదు అంటే మంత్రి మళ్ళీ అనుకున్ను నాకు అంటగడతాను రా అవ్వా, నాకు ఏ నేరం తెలియదు, నాకు ఏ పాపం తెలియదు అవ్వా.
తల్లి గొరగొర గుంజుకొని ఏనాడు కచ్చిరి కాడి కచ్చను. కన్న తల్లి దెబ్బలు కొడతాండి. బడికి వెళ్ళిపోయిన కన్న కొడుకు 7 ఏళ్ల కన్న కొడుకు కత్తిరి కానించి ఏనాడు ఇంటికి అన్న తల్లి బయటికి వెళ్ళిపోయి అన్న తింటరా ఇంటికి వస్తా అంటే కత్తిరి కాడు ఏందో మంది జాము బాగా రాని పిల్లగాడు 7 ఏళ్ల కన్న కొడుకు ఏ
ఏంటి
జమాయిరా
వెనుక మంది బాగా రాని కత్తిరి కాడికి రావంగానే 7 ఏళ్ల కన్న కొడుకును చూసి ఏమంటున్నారు?
ఇద్దరు కోసుకున్నారు.
ఓ కొడుకు కళ్యాణ మహారాజా మంది జమైంది ఎవరో కాదు కొడుకు, ఎందుకో కాదు కొడుక, మీ తల్లి వసుంధరదేవి సుంకరి మళ్ళీ గారు ఊడుకుంటే కొడుక పాపకారి మీ తల్లి కత్తిరికాడి గుంజు కత్తిరి కొడుక మారు మారు దెబ్బలు కొడతాను. మీ తండ్రి తీవ్ర మహారాజు రోగం తెలియదు నొప్పి తెలియదు కొడుక సుంకరి మళ్ళీ గారు ఊడుకుంటే ఒక్కరోజు మీ తండ్రి నుంచి మీ తండ్రి చచ్చిపోయిండు కొడుక పాపకారి ఉండాలి చెబుతున్నారే అమ్మా. 7 ఏళ్ల కన్న కొడుకు ఏ వెనుక బడికి వెళ్ళిపోయిన కన్న కొడుకు తల్లి బయటికి వెళ్ళిపోయాడు ఏనాడు కత్తిరి కంట రావంగానే కన్న తల్లి ముఖం కళ్ళ చూసినా అమ్మా వసుంధరదేవి చిన్ని చిన్ని మొక్కల్లారా, చిన్న చిన్ని మొక్కల్లారా, తల్లి రావే కన్నా తల్లి, ఓ తల్లి వాసులారా, అమ్మా ప్రజలన్న మాటలు తల్లి, అమ్మా మాటలు నిజమానే, అమ్మా ననగన్నా నా తండ్రి
కొడుకా
ఓ అమ్మా, నా తండ్రి శివన్న మహారాజు, నేను పాపాన్ని పిలవలేదు, నా భ్రమ తీరలేదే అమ్మా. అమ్మా నీ కడుపులో నా ఉట్టి నేను తండ్రి ప్రేమకు నోచుకోలే అమ్మా. నేను పుట్టకున్న నాకు ఈ బాధ రాకపోవునే అమ్మా. ఇయ్యా కొడుకు రారా కన్నా కొడుకు.
నా కొడుకా కళ్యాణ రాజా, కొడుకా ఇప్పుడు అన్న మాటలు కొడుకు నీ నోటికి ఎట్లా వచ్చినాయి?
ప్రజలన్న మాట
కొడుకా లంగాను కాకపోతో నేను లంగ సోపులు పట్టాలేదో, కొడుకా దొంగను కాకపోతే నేను దొంగ సోపులు పట్టాలేదో. ఓరి కొడుకు
అమ్మా, ప్రజలన్న మాట నీ కదరా తల్లి.
కొడుకా కళ్యాణ రాజా, ఊళ్ళున్న మంది గిట్లంతా నన్ను అడుగుతున్నావా కొడుకా?
మందన్న మాటలు
కొడుకా మందన్న మాటలు రా, నువ్వు మాటలు పట్టుకోను. కొడుకా మనరాని మాటలు రా, నువ్వు మాటలు వలకావో. ఓ కొడుకు
అమ్మా.
కొడుకా, పిల్లలు లేనాడు కొడుకులో కొడుకులాని మీ నాయన నేను కలిసి కొడుకా తిరగరాని జాతరలు తిరిగి మొక్క రాని దేవుళ్ళ పూజలు చేసిన కొడుకా కొడుక నిన్ను కన్నా ఊరా, నాకు ఏ పాపము తెలవాలిరా, నాకు ఏ నేరం తెలవాలిరో. కొడుకా కాదంటే కాళ్ళు మొక్కుదా నేను.
ఎందుకు ఏడతారా? ఎందుకు ఏడతారే?
ఇంకేస్తానే
ఏడుతారా? సక్కరలో పని చేసిన ఏడతారా? కొడక ఎందుకు ఏడతారా? నువ్వు తీటలు పుట్టినవరు నీ అవ్వ గోలాంజ. నువ్వు ఏడవకే, నువ్వు ఏడవకే, ఏడవకే, నువ్వు ఏడవకే.
మీ అమ్మ అన్న పతివాదట.
కర్యమారుపునట్టు ఏడవకే, శర్ర సిరిమార్పు అంత పొగ సూర్యవే.
అంత పొగ సూర్యుని ముఖం. వచ్చేపోతున్నా.
పతివత పర్వన్నం అంటే తెల్లారు రాక అల్లారలేదట.
నువ్వు లేవే, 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 నువ్వు లేవేటా?
నువ్వు పతివత అరే
ఈ ఊళ్ళో ఉండ దాని మేళ్ళ మీద కట్టబెట్టి ఏనాడు ఊరెళ్ళ కొడుతున్నారు కదా తల్లి వసుంధరదేవి.
మీరు ఉండకు, ఉండకు, నాడు. నువ్వు లేవే, నువ్వు లేవే.
ఇంకో లేపుతున్నారు, ఇంకో లేపు.
ఇంకో లేపుకుంటా గిట్ట చేస్తా, గిట్ట చేస్తా పోతావా?
పోతారు పోరాదు.
నడు, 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 నువ్వు నడు, నువ్వు నడు, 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 లంచ నడు.
కన్న తండ్రి ఏనాడు ఊరెళ్ళ కొట్టినో.
నీ విధమ్మా నువ్వు వచ్చే నీ కళ్ళు మండ. ఆ కట్టెసాగు మైసరు పిల్లలు అటు నావు. నీ విధమ్మా నువ్వు వచ్చే.
మూతట మందాయి సావురి, మూత తాడుతాడు వదిలెట్టుకోరి.